ఉమెన్ సింగర్స్కి అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే from Sreeja foundation. Sreeja foundation ఏర్పాటు చేసిన కొద్ది నెలల్లోనే చాలా సేవా కార్యక్రమాలను చేయడం జరిగింది. అందులో భాగంగానే మోటివేషన్ కార్యక్రమాలు కూడా చేయడం ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న అందరిలో ఆర్గనైజర్స్లో మన వీరలక్ష్మి గారు కొద్దిగా ప్రత్యేకం. ఎవరినైనా చాలా చక్కగా రిసీవ్ చేసుకోవడంలో కానీ వాళ్లకు అందరినీ సమానంగా చూస్తూ ఈవెంట్లు చేస్తూ ఇప్పటివరకు మనం చూసాం మేము. కాబట్టి శ్రీజ ఫౌండేషన్ తరఫున twenty twenty four women's day సందర్భంగా the best women of twenty twenty ఫోర్గా నిర్ణయించడం జరిగింది. అలాగే ఉత్తమ ఆర్గనైజర్ అనే దాన్ని ఒకటి కొత్తగా తీసుకురావడం జరిగింది ఫ్రమ్ శ్రీజ ఫౌండేషన్. కాబట్టి చిన్న ఈ చిన్న సన్మాన కార్యక్రమం అన్ రిసీవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. రండి వీరలక్ష్మి గారు. నా, కమ్. ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా. ప్రియా, రండి.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళే దారంతా.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా, నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ దగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి.